మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎరువులు ప్రధానంగా యూరియా కొరతతోటి రైతాంగం అంతా కూడా అల్లల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం తెలంగాణలో కోటి ఇరవై లక్షల ఎకరాల సాగు అవుతుంది అని చెప్పి వ్యవసాయ శాఖ అంచనా వేస్తే, ఇవాళ అంచనాలకు మించి కోటి ముప్పై రెండు వే లక్షల ఎకరాల్లో పంటలన్నీ కూడా వేసుకొని రైతాంగం ఉన్నారు. అడపాదడప పడుతున్నటువంటి వర్షాలకి పంటలన్నీ కూడా పచ్చగా ఉన్నాయి. వీటన్నిటికీ మరి యూరియా అనేటటువంటిది అత్యవసరమైనటువంటిది. ఇవాళ యూరియాకి తెలంగాణ రైతాంగం యొక్క భూములు కూడా అలవాటు పడి ఉన్నాయి, రైతులు కూడా అలవాటు పడి ఉన్నారు. ఇవాళ అందరూ కూడా తెలంగాణకు మొత్తం దేశానికే అన్నపూర్ణ అని చెప్పి, భాండాగారం అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి ఈ ఈ పరిస్థితుల్లో యూరియా లేక రైతాంగం అంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. ఈరోజు ఎక్కడి నుంచి గుండాల నుంచి మొదలు పెడితే భద్రాద్రి కొత్తగూడెం టౌన్ వరకు చూసుకుంటే ప్రతి ఎరువుల కేంద్రం దగ్గర, ప్రతి పిఎస్సిఎస్ ఆఫీస్ ముందట చెప్పులు పెట్టి లేకపోతే ఆధార్ కార్డులు పెట్టి రైతులందరూ కూడా పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మరి యూరియా ఇవ్వండి అని చెప్పి ఇక్కడ రైతులు అడిగితే, ఇక్కడ పార్టీలు అడిగితే, ఇక్కడున్నటువంటి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దానికి సరైనటువంటి సమాధానం చెప్పకుండా ముందు తప్పించుకొని ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అసలు యూరియా కొరతే లేదు రాష్ట్రంలో, ఇదంతా ప్రతిపక్షాల కుట్ర అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ రైతులు ధర్నా చేస్తే పార్లమెంట్ సభ్యులు పోయి అక్కడ ధర్నా చేస్తారు పార్లమెంట్ ముందట. అది పరిష్కారం కాదు కదా. ఈరోజు దాహం వేసినప్పుడే బావి తవ్వుకుంటారా? ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా సరైనటువంటి యూరియా ఎందుకు సప్లై చేయలేదు? ఇవాళ అంటారు ఆగస్టు నెల వరకు రావాల్సినటువంటి యూరియాలో రెండు లక్షల ఎనభై రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా తక్కువ వచ్చిందంటారు ఆగస్టు వరకు. మరి కొరత ఉంది కదా, ఈ కొరత కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వనప్పుడు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి బీజేపీతో సహా అన్ని పార్టీల్ని తీసుకుపోయి, అఖిలపక్షాన్ని తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి చేయట్లేదు? వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకొని రైతాంగంతో చెలగాటమాడుతున్నారు. ఇవాళ మొత్తం ఆహార పంటల దిగుబడి మీద కూడా యూరియా కొరత తీవ్రమైనటువంటి ప్రభావం కలగజేయబోతుంది. తక్షణమే దోబూచులాట మాని, ఒకరి మీద ఒకరు ఆరోపణలు జరుపుకునేటటువంటిది మాని బీజేపీ, కాంగ్రెస్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియా సమస్యను పరిష్కరించాలి. తక్షణమే రైతాంగానికి అవసరమైనటువంటి యూరియాని ఇవ్వాలని, లేనట్లయితే రాబోయే కాలంలో రైతాంగం తిరుగుబాటుకు తగిన మూల్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్.